ఓం నమ శివాయ. దేవి మహాదేవి శంభో శంకరి. జాయ్ సమ్మక్క సారలమ్మ వనదేవత వనదుర్గ కుర్రు కుర్రు కొండదేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్క నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో Karkataka Rasi వాళ్ళకి ఏమి జరుగుతుందా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి. ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంది, స్థితిగతులు ఎలా నడుస్తున్నాయి, యోగ స్థితి ఎలా ఉంది, ఆదాయ విధానాలు ఎలా ఉన్నాయనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉన్నాయనేది చెప్పబోతున్నాం. ఈ రాశి వాళ్ళకి అదృష్ట యోగము, లక్ష్మీ యోగము, ధనప్రాప్తి యోగము, ఆదాయంలో ఎనిమిది, ఖర్చులో రెండు, రాజపూజిత వేడు, అవమానాలు మూడు. కాబట్టి పునరస్తు నక్షత్రము నాలుగు పాదములు అనగా, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే Karkataka Rasi ఫలితాలు. మరి ఈ రాశి వాళ్ళకి చాలా చాలా వరకు ఐడియాలు, ఆలోచనలు, విధానాలు చాలా వరకు పెద్దగా ఉంటాయి. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా చాలా విధానాలుగా ఐడియాలతోని పో పోరాటం చేస్తుంటారు. ఎందుకంటే చేసే చిన్న పనైనా కూడా పెద్దదాని గురించి ప్లాన్ చేస్తుంటారు. మరి ఆ పెద్దదాని గురించి ప్లాన్ చేసిన దాని వలన వీళ్ళకి ఆదాయంలో బ్రేక్ కావటం, మనశ్శాంతి ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు పడటం, కుటుంబంలో సతమతమైపోతుంటారు. కుటుంబ బాధ్యతలు పడి పడిన తర్వాత ఆ బాధ్యతల బరువు మొత్తం వీళ్ళ మీద వేసుకొని వీళ్ళు కళ్యాణం చేసుకోకుండా కుటుంబాన్ని గురించి పోరాడుతుంటారు. కుటుంబం గురించి, ఒక మంచి పేరు గురించి, ఒక మంచి స్థాయి గురించి పోరాటం చేస్తుంటారు వీళ్ళు. ఎందుకంటే ఈ బాధ్యతలు మొత్తం వీళ్ళ మీద పడుతుంటాయి. మరి వీళ్ళ వీళ్ళ మీద పడిన దాని వలన వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఐల వల్ల వెళ్ళిపోతుంటాయి, కొన్ని కొన్ని కార్యక్రమాలు బ్రేక్ అయిపోతుంటాయి. మరి అవి ఎందువల్ల అవుతున్నాయి ఏమిటా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఈ రాశి వాళ్ళకి శనిగ్రహాలు అనేది ఏడు సంవత్సరాల నుంచి ఘోషిస్తుంది. ఇప్పుడు ఈ ఏడు సంవత్సరాలు పడ్డ బాధ విధానము ఈ సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, ఈ సంవత్సరంతో పోతుంది. ఇక మంచి మంచి ఆదాయము, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సినవి కొన్ని దగ్గరికి వస్తున్నాయి. మరి వ్యవసాయ రంగంలో చూసుకుంటే ఈ సంవత్సరంలో వాళ్ళకి మంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, నూతన విజయాలు, ఆ వ్యవసాయ విధానాలలో మంచిగా అభివృద్ధి వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో చూసుకుంటే, విద్యారంగంలో ఈ సంవత్సరంలో చూసుకుంటే వాళ్ళకి విద్యాదారులకి చాలా చాలా వరకు విద్యలో కూడా మంచి అభివృద్ధి, మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి విధానాలు వాళ్ళ జాతకంలో రాబోతున్నాయి. మరి వాళ్ళు ఊహించని అదృష్టము అనేది ఒకటి రాబోతుంది. మరి అది అనుకోకుండా అది ఒక స్త్రీ రూపంలో నుంచి ఎదురయ్యే మార్గం కూడా ఇలా జాతక విధానంలో కూడా కనబడుతుంది. మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి ఈ సంవత్సరంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఫస్ట్లో ఉన్నంత విధానం ఇప్పుడు ఉండదు. ఇప్పుడు కొంచెం మార్పులు వస్తాయి వాళ్ళకి. భూమి విషయాల్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, తర్వాత వాళ్ళు చేసే కన్స్ట్రక్షన్లో కానీ, వాళ్ళు అనుకున్న పనిలో కానీ పెద్ద పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా చాలా విధానాలుగా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ సంవత్సరంలో ప్రేమ సమస్య, ప్రేమ ప్రేమించే వాళ్ళ విధానం ఎలా ఉందంటే ఈ సంవత్సరంలో చాలా వరకు పెద్దగా అభివృద్ధి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వాళ్ళు ప్రేమించే విధానాలలో వాళ్ళు ఏమనుకుంటారో, ఏదేది చేయాలనుకుంటారో, ఎవరెవరిని ప్రేమించాలనుకుంటారో ఈ సంవత్సరంలో వాళ్ళకి మంచి అద్భుతాలు రాబోతున్నాయి. మరి రాజకీయ ఫలితాలలో చూసుకుంటే ఈ సంవత్సరంలో వాళ్ళకి కొన్ని చేంజెస్, కొన్ని మార్పులు, కొన్ని అన్ని విధానాలుగా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా సంతాన ప్రాప్తి, మరి సంతానం అనగా సంతానము ఈ సంవత్సరంలో కళ్యాణమైన వాళ్ళకి మంచి సంతానం కలిగే యోగ ప్రాప్తి కూడా కనబడుతుంది. మరి ఆ భగవంతుడు దయవల్ల తప్పకుండా వీళ్ళు అనుకున్న కోరికలు, వీళ్ళు అనుకునే పనులు, వీళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా పూజించాల్సింది స్త్రీ హనుమాన్ని పూజించాలి, స్త్రీ ఆంజనేయ స్వామిని పూజించాలి. స్త్రీ ఆంజనేయ స్వామి పూజించిన వెడల వీళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ శాంతం అయిపోతుంది, లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతి ఉంటుంది. మరి ఏ కార్యక్రమాలు అనుకుంటే ఆ కార్యక్రమాలలో కొంచెం డెవలప్మెంట్ ఎదురే ఎదిగే మార్గాలు కూడా అతి వేగంగా కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో ముఖ్యంగా సినీ ఫీల్డ్ వాళ్ళకి కొన్ని అద్భుతమైన ఫీల్డ్ రాబోతున్నాయి. చిన్న చిన్న వాళ్ళకి పెద్ద పెద్ద వేషాలతో, పెద్ద పెద్ద విధానాలతో సినిమాలు పెద్ద పెద్ద స్థాయికి వెదగాల్సినవి కూడా ఇలా జాతకంలో కనబడుతున్నాయి, ఈ సంవత్సరంలో ఉన్నాయి. మరి ముఖ్యంగా చేయాల్సిన కార్యక్రమం ముఖ్యంగా ఏమిటంటే, ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా మీ ప్లానింగ్ అనేది ఎవరికీ చెప్పకూడదు. ముగ్గురు కలిసి స్నేహాలు అనేవి ఎక్కువ చేయొద్దు. నల్లటి వస్త్రములు ఎక్కువగా ధరించొద్దు. మీ అనుకున్న ప్లాను, అనుకున్న ప్రయత్నం, అనుకునే ప్రయత్నము మీరు ఏ ప్లాన్ అనుకుంటారో ఆ ప్లాన్ వరకు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరైనా సరే మీ విషయాన్ని చెప్పిపోయారనుకోండి, చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి బంధువు మిత్రులతో కొన్ని విరోధాలు రాబోతున్నాయి ఈ సంవత్సరంలో. మరి ఈ సంవత్సరంలో మీరు కొన్ని పనులు కార్యక్రమాలు చేసే దాంట్లో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోకుండా ఉండ ఉండేట్టుగైతే చాలా ప్రమాదంలో పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆ పని మీకు చేతికాడికొచ్చి చేజారిపోవటం, హెల్పింగ్ లేకోకుండా కావటం, ఎవరో మనకి సాయం చేస్తున్న వాళ్ళు సాయం చేయకోకుండా ఉండటం, ఇలాగా ఈ సంవత్సరంలో మీకు అన్నీ జరుగుతుంటాయి. మరి ఈ సంవత్సరంలో మీకు అన్ని విధానాలుగా బాగుండాలి, మరి మనశ్శాంతిగా ఉండాలి. మరి ఈ సంవత్సరంలో ఏ దేవుణ్ణి మీరు పూజించాలి అని అనుకుంటే ముఖ్యంగా మీరు పూజించాల్సింది స్త్రీ హనుమాన్ పూజ పారా ప్రారంభం చేయాలి. చేస్తే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ శాంతం అయిపోతాయి, లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే, మాకు మీరు ఫోన్ చేసినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీకు ఏం జరుగుతుంది, ఏ బంధువుల వల్ల మీకు ఏ చికాకు రాబోతున్నాయి, ఏమేమి ఉన్నాయా అనేది మీ జాతక రిష్ట మొత్తం జాతకంలో చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.